రాజ్యాంగాన్ని తూట్లు పడుస్తున్నటువంటి పాలన, ఈ పరిపాలన ఒక పాలకుడి చేతిలో పడి సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు, king can do no wrong అని ఇంగ్లీష్ జ్యూరిస్ట్ విలియం బ్లాక్స్టోన్ చెప్పాడు. అంటే ఒక మొనార్క్ దేవుడి చేత ఆయన అధిష్ఠించబడాడని, ఆయన is infallible, it's not accountable to legal scrutiny. దాని అర్థం అదే, king can do no wrong అని. అదే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో Chandrababu Naidu king can do no wrong అనే పరిస్థితిలో వ్యవహరిస్తున్నాడు. వారి మీద ఉన్నటువంటి కేసులు, వారి మీద ఉన్నటువంటి స్కామ్లు, వారు చేసినటువంటి స్కీమ్లు చెప్పుకుంటూ పోతే వేల కోట్ల రూపాయల అవినీతి, వేల కోట్ల రూపాయల స్కీములు, స్కామ్లు బయటపడినటువంటి వైనం. ఆ కేసులన్నీ ఒక ప్యాటర్న్ ప్రకారం ఇంచుమించుగా ఒక్క నెలలో, నియర్లీ 1 మంత్లో ఒక ముహూర్తం చూసుకొని, మంచి ముహూర్తం చూసుకొని కోర్టులో క్లోజ్ చేసి చేసుకుంటున్నారు. ఏ పోలీస్ అయితే, ఏ సిట్ అధికారులు అయితే, ఏ సిఐడి అయితే శ్రమపడి కొన్ని వందల మంది సాక్ష్యాలను విచారించి వాళ్ళు వాంగ్మూలములు రాసుకున్నటువంటి, వాళ్ళు వాంగ్మూలం రాసినటువంటి సిట్టు, అదే సిట్టు, అదే సిఐడి ఈ రోజు వచ్చి ఏమీ లేదు కేసులు, చంద్రబాబు పునీతుడు, మంత్రజలాలు పవిత్ర జలాలు ఆయన మీద చల్లుకున్నాడు కాబట్టి ఈ వ్యవస్థ, ఈ ప్రతి ఒక్క వ్యవస్థ అతన్ని ఏమీ చేయలేనటువంటి దురదృష్టకరమైన పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, రకరకాల స్కీమ్లు, స్కామ్లు కూడా ఈ మధ్యకాలంలో సుమారు ఒక నెల నుంచి చంద్రబాబు నాయుడు కోర్టులో ప్రతి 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 కేసు కొట్టేసుకుంటున్నాడు. అది అందరికీ, ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక inner ring road case scam of 21.30 crores was closed, and assigned lands case where about hundreds of crores, వందలటువంటి కోట్ల యొక్క అవినీతిని క్లోజ్ చేయడం జరిగింది. ఒక లిక్కర్ కేసులో కూడా వాళ్ళు, ప్రభుత్వం వారు అప్పుడు వాళ్ళు ఒక బెనిఫిట్ ఇచ్చిన దానిలో కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి నష్టం వచ్చిన కేసు కూడా క్లోజ్ చేసుకోగలిగింది. అన్ని కేసులు చంద్రబాబు నాయుడు ఇదే సిఐడి, ఏ సిఐడి అయితే, ఏ సిట్ అయితే తన మీద కేసు పెట్టిందో, ఏ సిట్ అయితే తన మీద వాల్యూమ్స్ ఆఫ్ సాక్ష్యాలను సేకరించిందో అదే సిట్ చేతనే ఆయన మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఈ కేసుల్లో సాక్ష్యాధారాలు లేవని క్లోజ్ చేయించుకుంటుంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుంది? ఇది ప్రశ్నించే వాళ్ళు కూడా లేకుండా పోతే ఈ రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతుందా లేదా చాలా బాధాకరమైన విషయం మీ ముందర చెప్తున్నారు. అదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుమారు 150 మంది సాక్షులను విచారించినటువంటి సిట్టు, 18 మంది అధికారుల యొక్క వాంగ్మూలం మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర రికార్డ్ చేసినటువంటి వైనం, ఆ కేసు కూడా 371 కోటి ఆంధ్ర రాష్ట్ర ఖజానా నుంచి దోచేయబడి దాచుకున్నటువంటి వైనం, ఆ సంబంధించినటువంటి షెల్ కంపెనీస్ ను కూడా అరెస్ట్ చేసినటువంటి వైనం అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ ఒక్క కేసులోనే 371 కోటి స్కామ్ చేసి దారి మళ్లించి కొంత రకరకాల వ్యక్తులు చేతిగుండా ఈ బెనిఫిషరీ, ఫైనల్ బెనిఫిషరీ కూడా చేరినటువంటి ఎవిడెన్స్ ఉంది. అదే చంద్రబాబు నాయుడు ఇదే కేసులో సుప్రీంకోర్టులో ఈ రోజు దాకా వాళ్ళు వేసిన క్వాష్ పిటిషన్ పెండింగ్ ఉంది. అదే సిట్ ఆ కేసులో వాల్యూమ్స్ ఆఫ్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ వేసి ఈయన మీద కేసు రుజువు చాలా ప్రాథమిక విచారణలో చాలా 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 ఎక్కువైనటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయని అదే సిట్ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయలేదా, కౌంటర్ దాఖలు చేయలేదని అడుగుతున్నా. అదే వారు రిమాండ్ చేస్తున్నప్పుడు ఇదే సిట్ అధికారులు వారి మీద పెట్టినటువంటి అభియోగాలు స్పష్టంగా సాక్ష్యాధారాలతో కూడా రుజువు చేసినటువంటి పరిస్థితి ఈరోజు సిట్ ఆఫీసర్స్ లేవా? ఇది నవ్వితే నాకేమి లోటని నవ్విపోరా. ఇదే సిట్, ఇదే ఆఫీసర్స్, ఇదే సిఐడి సేకరించినటువంటి సాక్ష్యాలను ఈరోజు సాక్ష్యాలు లేవని మీరు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద కొట్టించుకున్నారంటే దీనికి న్యాయ వ్యవస్థ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి మీకు తీసుకొస్తున్నటువంటి వైనం. న్యాయ వ్యవస్థ కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితి. ఇక్కడ గ్రామాల్లో ఆడుకుంటుంటారు పిల్లకాయలు దొంగ పోలీస్ ఆట. ఇక్కడ దొంగ వాళ్లే, పోలీసు వారే, వ్యవస్థ వాళ్లే, న్యాయ నిర్ణేతలు కూడా వారే. వారి కేసు మీద వారే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు, వారి కేసుల్లో వారే న్యాయ వ్యవస్థ, వారి కేసుల్లో వాళ్ళే న్యాయ నిర్ణేత, వారి కేసులో వారే దొంగ. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి అన్ని కేసులు కొట్టించుకుంటుంటే ఈ భారతదేశంలో కళ్ళప్పగిచ్చి వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా చూడదు. Will take it to the highest doors of the judiciary. ఈ రోజు కూడా భారతదేశంలో న్యాయ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. ఖచ్చితంగా ఈ ఆటలు సాగనివ్వమని మరొకసారి చెప్తున్నాం. ఏదో వచ్చింది సంతోషపడబాకండి, తర్వాత ఖచ్చితంగా మీ ఆటలు కట్టబడే రోజు వస్తుంది. న్యాయస్థానం ద్వారానే మీ ఆటలు కట్టిస్తాం. ఈ విధంగా చట్టాల్ని దుర్వినియోగం చేసినటువంటి అధికారులు కూడా ఒక రోజు కోర్టు ముందర జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా మీకు వస్తుంది. చట్ట ప్రకారం వ్యవహరించండి. చట్టానికి ఎవరు అతీతులు కారు.